హాయ్ అండి అందరికీ.
బాయ్ చెప్పు నాకు.
నేనైతే హాయ్ మీ అందరికీ హాయ్ చెప్తుంటే మా అమ్మాయి నాకైతే బాయ్ చెబుతుంది అనమాట.
హాయ్ చేసా, బాయ్ చెప్పు.
తనైతే ఇక పనికి బయటకు వెళ్తుంది. తను వచ్చేసరికి అయితే తన కోసం ఇష్టమైనది అయితే చేద్దాం అనుకున్నాను.
బా అక్కడెక్కడ ఇదిగోండి.
అదేంటనుకుంటున్నారా? వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి వీడియోలో అయితే వెళ్ళిపోదాం. మా పాప అయితే పనికైతే వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్నగారు నాన్నగారు అయితే చూడండి కొట్టు దగ్గరికి వెళ్ళి అయితే ఈ సరుకులు అయితే తీసుకొచ్చారు. ఏంటని చూస్తే శనగపిండి, ఉల్లిపాయలు అయితే తీసుకొచ్చారు. మా పాప పకోడీ అంటే చాలా ఇష్టం అండి మా పాపకి. అయితే పకోడీ అయితే నేను వచ్చేసరికి చేసి ఉంచమంది, అందుకోసం అయితే వాళ్ళ నాన్నగారు అయితే ఇవి తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వీటిని చేద్దామని ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి పెట్టాను నేను. ఇప్పుడు ఉల్లిపాయలతో శనగపిండి ఇవన్నీ కూడా కలపటానికి, అలాగే కరివేపాకు, మరి తగినంత ఉప్పు, లైట్గా కారం, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి పిండి కలిపి అట్లా ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని తర్వాత అనేది వేసుకో వంట అనేది స్టార్ట్ చేస్తే అప్పుడు చాలా బాగుంటుంది. ముందుగా అయితే కలిపి పెట్టుకుందాం అని చెప్పి నేను ఇప్పుడైతే మొదలుపెట్టాను అనమాట. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే నేను లాస్ట్లో పిండి అంతా కలిపిన తర్వాత నూనెలో వేసే ముందు అప్పుడు వేస్తానమాట. ఎందుకంటే మనం ఇప్పుడైతే కలుపుతాం కదా, గట్టిగా కలుపుతాం ఇప్పుడు పిండిలో వేసి. చూడండి, ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ఈ రోజునైతే ఇలా చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట నేను. చూడండి, పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఉల్లిపాయలతో ఒక్కసారి వాటర్ అనేది పోయకుండా ముందు ఉల్లిపాయలు వేసుకొని ఉప్పు మరి అంతా కూడా వేసుకుంటున్నాను. చూడండి, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయలో ఉండే నీరు అనేది బయటకు వచ్చేంత వరకు కూడా పిండి కొంతవరకు కలిసిద్ది కదా ఆ నీరుతో, మరి ఆ టేస్ట్ ఆ స్మెల్ కూడా బాగుండిద్ది అనమాట. మనం ఉల్లిపాయలు గట్టిగా పిండిలో వేసి నలపాలన్నమాట. గట్టిగా పిండ పిండుకుంటా ఇలా నలుపుతూ ఉంటే ఉల్లిపాయలో ఉన్న నీరు అనేది కొంత పిండిలో కలిసి అసలు ఆ స్మెల్లే వేరుగా ఉండిద్ది మనం పకోడీ వేసినప్పుడు. నేనైతే ఉల్లిపాయలు కొంచెం కొంచెంగా తీసుకొని ఇక గట్టిగా కలుపుతున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా కలిపినప్పుడు ఉల్లిపాయలు నీరు అనేది కొంతవరకు పిండిలో కలిసిద్ది. మనకి ఇక కొద్దిగా అవసరం నీళ్ళు అనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా ఎక్కువగా జోరులాగా అయ్యేటట్టుగా ఎక్కువగా కలుపుకోకుండా లైట్గా మనకి ఎంతవరకు పకోడీ వేసుకుంటానికి ఎంతవరకు కరెక్ట్గా సరిపోయిందని చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా నేనైతే ఇలా కలిపాను.
మా అమ్మాయికి కానీ నాకు కానీ అసలు ఇలా హాట్ అంటే చాలా ఇష్టం అనమాట. స్వీట్ ఎక్కువగా తిన తినటానికి ఇష్టపడం కానీ ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా ఉండిద్ది కదండి. మా ఇంట్లో అయితే ఎక్కువ హాటే ఎక్కువ వాడతారు. అది కూడా శనగపిండితో పకోడీ కానీ బజ్జీలు కానీ వడలు కానీ ఇలాంటివి బాగా ఇష్టపడతారన్నమాట. అసలు అందులో బయట ముసురు బట్టి మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి ఒకటే వర్షం. మరి ఇంత చల్లదనంలో ఈ వర్షం కా వర్షం పడుతుంది ఒక పక్క, పకోడీ వేసుకుందాం అనేసరికి చాలా ఇష్టంగా అయితే తీసుకొచ్చారు మా ఆయన గారు అయితే. ఇప్పుడైతే ఈ ఈ పని అయితే మొదలుపెట్టాను నేను. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుతున్నా నేను. మా ఆయన గారు అయితే త్వరగా చెయ్యి, నేను చెరువుకి వెళ్ళాలి కదా, నేను వెళ్ళేటప్పుడే చేస్తే వేడిగా తినేసి వెళ్తాను. ఓ పక్క వర్షం పడుతుంది, మళ్ళీ వర్షంలో తడవాలి, ఆ చలిలో తిరగాలి, వలవేయటానికి నేను వెళ్ళాలి, త్వరగా తయారు చేయని అంటున్నారు. నేనైతే భోజనం అయిపోయిన తర్వాత రెండు రెండున్నర ఆ టైంలో అయితే ఈ పని అయితే నేను స్టార్ట్ చేశాను నేను. పచ్చిమిరపకాయలు అనేది నేను వేయలేదండి, పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు ఏంటనుకోవద్దు. మనం అట్లా చేతితో కలుపుతాం కాబట్టి చేతికి మంట కూడా కొద్దిగా రాకుండా కొద్దిగా బాగుంటుంది అనమాట. అందుకోసమనైతే నేను కరెక్ట్గా నూనెలో వేస్తాననగా పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి కలుపుతాను నేను. చూడండి, కరివేపాకు అయితే మంచి స్మెల్ కోసం అవి మన కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆకులు అనేవి నలిపి వేస్తే ఇంకా వాసన వచ్చింది అనమాట. ఆకు అనేది ఎప్పుడైనా చూడండి, కరివేపాకు ఆకు ఆకుగా వేయటం కన్నా కూడా కట్ చేసి ముక్కలు ముక్కలుగా నలిపామంటే దాని స్మెల్ అనేది బయటకు వచ్చేసిద్ది. అసలు ఆ స్మెల్తోనే చాలా మంచి వాసన తినాలనిపించింది అనమాట. ఇక అవి కట్ చేసేసి పిండిలో కలుపుతున్నా నేను. లైట్గా కొంచెం కారం కూడా వేస్తున్నాను అనమాట, మరీ సప్పగా లేకుండా కొంచెం ఘాటు కోసం అనమాట. ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకుంటున్నాను, మనం పిండి తగ్గట్టుగా కొంచెం వేస్తున్నాను నేను.
చూసారండి, టైం పడుకునే
మొత్తానికైతే ఒక కలిపిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే నేను ఇక వంటగదిలోకి వచ్చేసానండి.
వర్షం పడుతుంది చేయమన్నారు.
ఇక నాకు ఈరోజు పని ఫుల్గా సరిపోయింది అనమాట. మధ్యాహ్నం వరకు ఇంట్లో పని సరిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి ఇక ఇలా పకోడీ వేయమని అడిగారు కదా, ఇక ఈ పని అయితే నాకు ఇక సాయంత్రం టైం అనేది గడిచిందనమాట.
వీడియో అయితే
అక్కడి నుంచి మళ్ళీ ఇంట్లో పని సరిపోయింది. ఈ రోజంతా ఇలా చేసుకుంటానే ఉన్నానండి పని మొత్తం కూడా.
చూడండి, పది పదిహేను నిమిషాలు అయింది. ఇక నూనె అయితే పొయ్యి మీద పెట్టేశాను. నూనె హీటెక్కుతుంది కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నేను. చూడండి, హీటెక్కిందా లేదని కొంచెం అయితే వేసాను పిండి. ఇక స్టార్ట్ చేశాను వేయటానికైతే. ఇక మా ఆయన గారు అయితే రెస్ట్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ పకోడీ తిని వేడివేడిగా బయటికి వెళ్ళాలన్నారు కదా అని చెప్పి మొదలు పెట్టేశాను. ఆయన కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఒక గంట రెండు గంటలు మాత్రం ఉంటారు ఇంటి దగ్గర. ఎక్కువ ఇరవై నాలుగు గంటలు కూడా చెరువులోనే ఉంటారు. చెరువు దగ్గర చేపలు పట్టుకుంటా ఇక అక్కడే ఉంటారనమాట. వర్షం పడటంతో ఇక ఆ తల బాగా నానిపోయి కొంచెం జలుబు చేసి నీరసంగా ఉందన్నారు. ఇంట్లోనే పడుకున్నారనమాట. ఇక ఈలోపు నేను వేడివేడిగా వేద్దామని చెప్పి నేనైతే ఇప్పుడు వేడిగా మొత్తం వేసిన తర్వాత అయితే ఇక లేపి ఇక ఈ పకోడీ అనేది పెట్టి పంపిద్దాము ఇక అని చెప్పి వేస్తున్నాను. చాలామంది కూడా ఈ వర్షం పడే టైంలోనే పకోడీలు కానీ బజ్జీలు కానీ ఇలా చాలామంది కూడా వేడివేడిగా తినటానికి ఇష్టపడతారు, అలాగే చేసుకుంటారు కూడా.
చూడండి, ఇప్పుడైతే చేసాను.
ఏదో మాకు ఉన్న దాంట్లోనే నేను ఇదైతే చేస్తున్నానండి.
ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను.
ఫస్ట్ అయితే తీసేసాను. ఫస్ట్ వాయి తీసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందని చెప్పి చూస్తున్నాను అనమాట. చాలామంది అంటూ ఉంటారు ఆడవాళ్ళు వంట చేస్తుంటే సగం తినేసేస్తారని. ఇందుకే కావచ్చు, అంటే తినే తింటామని ఒప్పుకుంటలేదులే కానీ ఉప్పు ఉప్పు చూడాలి కదండి, ఉప్పు చూడాలి, కారం సరిపోయిందా లేదా చూడాలి, అట్లా చూసి కొంచెం తింటాం.
చాలా ఇష్టం నాకైతే, చాలా ఇష్టం. చలికాలం
కానీ కొంతమంది అయితే కామెంట్లు చేస్తూ ఉంటారు వండటం ఏమో కానీ సగం మీరే తినేసేస్తారని. ముందుగా మేము తింటేనే కదా అందులో ఏదైనా తక్కువ ఉన్నా కూడా మళ్ళీ మిగతా పిండిలో వేసి కలుపుకోవటానికి ఈజీగా ఉండిద్ది అనమాట. నాకెందుకో నన్ను నన్ను నేనే చూసుకొని నాకు నవ్వు వచ్చేసింది. ప్రస్తుతానికైతే పిండి అయితే అయిపోవచ్చిందండి వేయటం కూడా. ఇక అయిపోవచ్చింది. ఇక నేనైతే ఇక మా ఆయన గారు కరెక్ట్గా రెండున్నర ఆ టైం అప్పుడైతే నన్ను నిద్ర లేపమన్నారు. నేనైతే వెళ్తున్నాను అనమాట లేపటానికైతే. ఇక ఆయన కూడా లెగిసి మరి చెరువుకి వెళ్ళాలి కదా చేపలకని రెస్ట్ తీసుకుంటున్నారు. నేను వెళ్ళి లేపాను. ఇక ఇక లాస్ట్ వాయి అనమాట ఇవి.
చూడండి, ఎర్రగా కరకరలాడేటట్టు చేసుకుంటే అదొక టేస్ట్ అనమాట. మెత్తటి పకోడీ అంటే మరీ అంత ఎర్రగా యాగనివ్వరు. నేనైతే కరకరలాడితేనే బాగుంటుందని చెప్పి ఎర్రగా అయిపోయాను నేను పకోడీ అనేది. కానీ మా మామగారితో ప్రాబ్లం అండి. ఇక ఆమె కోసం అయితే కొంచెం మెత్తటి పకోడీ లాగా వేసాను. మాకు మా ఇంట్లో మా మామగారు అయితే ఉన్నారు, ఆమెకి పళ్ళు లేవన్నమాట. మరి ఆమె కూడా తినాలి కాబట్టి ఆమె కోసం మెత్తటి పకోడీ అయితే కొంచెం పిండి, లాస్ట్ పిండి కొంచెం ఉంటే మా మామగారి కోసం కూడా వేసేసాను.
ఎడమ ఎడమ ఉంటే
మా ఆయన గారు అయితే ఇక లేచారు.
నేను కనపడుతున్నానా?
నేనైతే ఇక ప్లేట్లో పెట్టుకొని తిందామని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట.
తలకాయ మెడకాయ కనపడుతుందా? రెండు ఆలోచనే కానీ వీడియో సరిపోతున్నాయి చూసుకో.
లాస్ట్ ఇక అయిపోయింది, తయారు చేయటం అయితే అయిపోయిందండి.
నేను తర్వాత పెడతాగా నీకు.
ఇక పకోడీ తినటమే ఆలస్యం.
పడుతున్నా చీకటి పడుతుంది. ఎడంగెళ్ళి కొద్దిగా నేను నువ్వే అడ్డం పెడుతున్నావు చూసుకోవే.
అబ్బా భలే టైంలో చేస్తున్నావు, చక్కగా వేడి వేడిగా తినొచ్చు అని అంటున్నారనమాట మా ఆయన గారు.
ఆపే ఆపేసి ఫోటోకి వెళ్ళి తమ్ముడు.
నేను నిద్రలేసేసరికి భలే తయారు చేసేసావు, తీసుకురా తీసుకురా ప్లేట్లో అని అంటున్నారనమాట. వేడివేడిగా తీసుకురా తింటానని. ముందుగా అయితే మా పాపకైతే బాక్స్లో పెట్టి దాస్తున్నా నేను. పైకి గాలాడేటట్టుగా పెట్టామంటే కొంచెం మెత్తబడిపోతాయి అని చెప్పి, గాలాడకుండా పెడితే కొంచెం కరకరలాడతాయి కదా అని చెప్పి నేను ఏం చేశానంటే బాక్స్లో పెట్టి తన కోసం అయితే దాస్తున్నా నేను. తను మళ్ళీ సాయంత్రం కదా వచ్చేది, అప్పుడు పెట్టొచ్చు అని చెప్పి దాచి పెడతాను అనమాట. మనం ఏదన్నా చేసుకున్నప్పుడు పిల్లలకంటే అసలు ముందుగా తినటం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళకి తీసి దాచిన తర్వాతే మొన్న అది తిన్న తింటాము. చాలామంది తల్లిదండ్రులు కూడా అలాగే ఆలోచిస్తారు, మన పిల్లలకి పెట్టిన తర్వాతే కదండి, వాళ్ళకి లేకుండా మనం తింటే అసలు ఎందుకు తిన్నామా అన్నట్లుగా ఉండిద్ది. వాళ్ళు తింటే చాలు మన కడుపు నిండిపోయినంత హ్యాపీగా ఉండిద్ది అనమాట. నేనైతే మా పాపకు అయితే తీసి దాసాను, మా ఆయన గారికి కూడా ప్లేట్లో పెట్టించేసాను.
ఎలా ఉంది?
ఎలాగున్నాయి అని చెప్పి అడుగుతున్నాను అనమాట. చక్కగా కరకరలాడుతా సూపర్గా చేసావు, చాలా బాగా కుదిరినాయి అని చెప్తున్నారు నాకు. చూడండి చాలా బాగున్నాయి అంటున్నారు. ఇక నేనైతే తర్వాత మా మామగారికి కూడా ప్లేట్లో పెట్టుకెళ్తున్నాను అనమాట. మా అమ్మగా మా మామగారు అయితే ఒక సైడ్న ఉంటారు, మరి ఇక్కడికైతే తీసుకెళ్తున్నాను నేను. కొంచెం మెత్తగా వేసినవి అయితే పిండి ఎక్కువగా పెట్టి వేసాను అనమాట, పలసగా వేయకుండా మెత్తగా ఉంటాయని చెప్పి.
పకోడీ.
చూడండి మా మామగారు ఏమన్నా
ఇయ్యే డబ్బులు వచ్చాక ఒక వంద ఐదు వందలు ఇచ్చి పకోడీ తెప్పించుకుందాం.
నాకైతే అమ్మమ్మ ఇద్ది.
మా సైడ్ ఎక్కువగా మామగారు మామగారు అంటారు కానీ అమ్మమ్మ ఇద్దనమాట నాకు. ఇక మొత్తానికైతే మా ఆయన గారు తినటం అయిపోయింది, చెరువుకైతే బయలుదేరుతున్నారండి. ఓకేనండి, మరి ఈ రోజైతే నాకు ఇలా గడిచిందనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మా వీడియోకి మాత్రం లైక్ అయితే చేయండి ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి ఇలాంటి వీడియోలతో మంచి మంచి వీడియోలు తీసుకుంటూ మరి పెడుతూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను అను.